సార్, చాలా మంది 369 టెక్నిక్ ని ఫాలో అవుతూ ఉంటారు. అసలు ఈ 369 Technique అంటే ఏంటి?
ఎస్, 369. ఈ 369నే Nikola Tesla కనిపెట్టాడు. ఎవరు కనిపెట్టాడు?
Nikola Tesla.
Scientist, చాలా గొప్ప వ్యక్తి. ఆయనకి ఎంత thanks చెప్పినా చాలదు.
ఓకే.
నేను చెప్తా ఉంటాను, ఎందుకంటే దాని ద్వారా నేను ఆ టెక్నిక్ ద్వారా ఎంత పొందాననేది నాకు తెలుసు. ప్రతిదీ ఆ టెక్నిక్ ద్వారా నాకు మంచి జీవితాన్ని ఇచ్చింది. నా సబ్జెక్ట్నే మార్చింది అదే. ఆ 369తోనే జోడించాను సబ్జెక్ట్ని. ఎందుకంటే 1 2 3 4 5 6 7 8 9 అనే నెంబర్లు ఉన్నాయి. ఇంకో ఒకటి పక్కన ఎన్ని సున్నాలు పెడితే లక్షలు పోయి వేలు పోయి లక్షలు పోయి కోట్లకు పోతూ ఉంటుంది. అదేవిధంగా 2 పక్కన 3 పక్కన 4 పక్కన ఎన్ని పెట్టుకున్నా అలాగనే పోతుంది. అంటే ఈ నెంబర్లు ఏంది, నెంబర్లు ఎందుకు వచ్చాయి, ఈ నెంబర్ల యొక్క ప్రభావం ఏంది, దీని పవర్ ఏంది అని ఆయన పరిశోధనలు పెట్టాడు. 1 2ను పరిశోధిస్తే ఏం కనబడలా, 3ను పరిశోధిస్తే పవర్ కనిపించింది, దాన్ని తీసినాడు. 4 5ను తీస్తే ఏం పెద్ద కనబడలా, మళ్ళీ 6ను పరిశోధిస్తే దాంట్లో పవర్ ఉంది అని తెలుసుకున్నాడు, దాన్ని తీసుకున్నాడు. 7 8కి పెద్ద కనబడలా, 9కి భలే పవర్ ఉంది అని తెలుసుకున్నాడు. మూడింటిని పక్కన పెట్టుకున్నాడు, మిగతా అన్నింటినీ సైడ్లో పెట్టేశాడు.
ఓకే.
ఈ 3 6 9 అంటే ఆయన ఒక ప్లేట్ కడిగినా కూడా 3 సార్లు కడిగారు ఊరికట్ట. ఒక ఫేస్ వాష్ చేసినా కానీ 3 సార్లు, ఒక హ్యాండ్ వాష్ చేసినా 3 సార్లు. అంటే దాని ఆ మూడునే ఒక టెక్నిక్గా పాటించుకున్నాడు.
ఓకే.
3 సార్లు ఇలా చేయడం అనేది. ఒక రూమ్ తీసుకున్నా కానీ 3వ నెంబరు, లేకపోతే 6 నెంబరు, 9 నెంబరు, మొత్తం మీద కూర్తి ఆ నెంబర్ వచ్చేయాలి.
ఓకే.
నేను కూడా అలాగనే పట్టుకున్నాను. ఇప్పుడు ఎక్కడికైనా పోతే ఎంత వీలైతే అంత ఆ నెంబర్లకు వచ్చే సంబంధించిన రూములు ఎతకుతా, ముందుగానే బుక్ చేస్తా.
ఓకే. ఓకే.
అలా అలా పరిశోధించినాడు, దాని పవర్ తెలుసుకున్నాడు, దాని ద్వారా ఏదైనా సాధించబడుతుంది అనేది ఫాలో చేసినాడు. అంటే దానికి పవర్ ఉంది, 3 సార్లు ఏ పని చేసినా దానికి ఒక పవర్ వస్తుంది, అది పని జరుగుతుంది అని తెలుసుకున్నాడు. ఆ పని సక్సెస్ ఖచ్చితంగా అవుతుంది అని. అది 6 సార్లు చేసినా ఆ పని సక్సెస్ అవుతుంది. అంటే 6కి సంబంధించిన ఎన్నిసార్లు ఏం చేసినా అది సక్సెస్. 9 అంటే ఇంకా అతి అలివి లేని పవర్. అంటే 3ని 6నే ఫాలో దాన్ని మెయింటైన్ చేసే అంత గొప్పతనం 9కి ఒక్కదానికి ఉంది అని అది తెలుసుకున్నాడు. అందుకే నేను వీడియోలో కూడా చెప్తుంటాను, 88 7 ఇలా కనిపిస్తూ ఉండి 9లు కనిపిస్తున్నది అంటే గొప్ప జీవితానికి వెళ్ళిపోతున్నావు. అంటే 9లు పదే పదే కనిపిస్తున్నది అంటే మంచి జీవితంలో అడుగు పెట్టబోతున్నావు. అంటే ఈ జీవితం కాదు నీది, కొత్త జీవితం ఇవ్వబోతుంది నీకని అర్థం అనేసి.
ఓకే.
కాబట్టి అంత పవర్ ఉంది దానికి. ఆ 369 ఏంటంటే ఏ కోరికైనా తీసుకోవచ్చు మీరు, ఏ కోరికైనా తీసుకోండి, ఏ కోరికైనా. అది ఎలా ఉండాలంటే ఒక లైన్ వచ్చేటట్టు ఉండాలి. పెద్దగా వస్తే మళ్ళీ పెద్దగా ఒకటి తీసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. కానీ టైం పడుతుంది దానికంతా. మనం మారాలి కదా, నెగిటివ్ నుంచి పాజిటివ్కి రావాలి కదా. అందుకనే ఒక 3 ఒక కోరిక, ఒక 3 కోరికలు తీసుకోండి. 3 కోరికలు ఒక చిన్న కోరికలుగా తీసుకోండి. 3 కోరికలు తీసుకున్నారు అంటే ఏం ఎంచుకునేటప్పుడే 3 ఎంచుకున్నారు మీరు.
ఓకే.
ఎంచుకునేటప్పుడే 3 ఎంచుకున్నారు, 3 కోరికల్ని. అంటే ఆ 3కి పవర్ వచ్చేసినట్టే లెక్క.
3 పని అయిపోయింది. ఒక్కొక్క కోరికనే మీరు ఎనీ టైం అద్దంలో నిలబడుకొని కూర్చొని అయినా ఒక్కొక్క కోరికనే నవ్వుతూ ఒక 6 సార్లు చెప్పండి. ఒక్కొక్క కోరికనే ఒక 6 సార్లు చెప్పాలి.
6 సార్. ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ కనుక్కోండి అమ్మా, ఇప్పుడు నేను చాలా సులభంగా ఈ 2025 సంవత్సరంలో 12 కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. 1. 2, నేను ఈ 2025 సంవత్సరంలో చాలా సులభంగా లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. 2. మూడో కోరిక, నేను ప్రతిరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా డబ్బుతో ఉన్నాను, అందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞత అని 3 ఎంచుకున్నాను నేను.
ఓకే.
ఈ 3 కోరికలు ఎంచుకున్నాను. ఇది నిజంగానే నేను ఎంచుకున్నాను అప్పుడు, అందుకే ఈరోజు రిలీజ్ చేశా. ఇది నా జీవితంలో నేను ఎంచుకున్నది టెక్నిక్ పరంగా అక్కడ ఎంచుకున్నాను. అదే 3 జరిగిపోయినాయి నాకు.
ఓకే.
3 జరిగిపోయినాయి అంటే ఇలా సంపాదించాలి, ఇలా ఉండాలి, ఇలా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఇప్పుడు ఈ 3 కోరికలు ఉన్నాయి కదా, వీటిని తీసిపోయి అద్దంలో ఒక్కొక్క దాన్నే 6 సార్లు చెప్పాలి. ఎన్నిసార్లు చెప్పాలి?
6 సార్.
6 సార్లు చెప్పాలి. 6 సార్లు చెప్పేసి అంటే 3 కోరికలు ఎంచుకున్నప్పుడు 3 పని అయిపోయింది. ఒక్కొక్క కోరికను 6 సార్లు చెప్పినావు కాబట్టి 6 పని అయిపోయింది. ఇంకా 9 నిమిషాలు అంటే ఒక 18 నిమిషాలు కూడితే 9 కదా, ఒక 18 నిమిషాలు కూర్చొని ఉత్తరం తిరిగి చీకట్లో ధ్యానం చేసుకోండి. అంటే ఈ 3 కోరికలు జరిగిపోయినట్టు, అంటే ఏమేమి రాసుకున్నావో అది జరిగినట్టు ఊహలోకి వెళ్ళిపోవాలి మీరు.
ఓకే.
అంటే విజువలైజేషన్ అంటారు దాన్ని.
ఓకే.
అంటే డ్రీమ్, కలగనాలి, ఆ డ్రీమ్లోకి వెళ్ళిపోవాలి మనం. ఈ 3 జరిగినాయి అన్నట్టు ఈ 18 నిమిషాల్లో అయిపోవాలి. అంటే 18 1 8 9 కదా, 9 నిమిషాలు లెక్క అయిపోయినాయి. అంటే 18 నిమిషాలు అటు 9కి టెక్నిక్కి పవర్ వచ్చేసింది. అంటే ఈ 3 కోరికలు నెరవేరబడతాయి.
ఓకే.
అందుకే ఈ కోరికల యొక్క ప్రభావం ఏంది అనేది తెలుసుకోవాలంటే మీరు నా క్లాసులు ఉన్నాయి కదా, బెంగళూరు, అనంతపూర్, తిరుపతి, కర్నూలు, వైజాగ్, రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడ, ఒంగోలు అన్ని సిటీలు ఉన్నాయి కదా. ఫీడ్బ్యాక్లో చూడండి, వాళ్ళే చెప్తుంటారు. ఇది నేను కూడా ఇప్పుడు ఎవరైనా ఒక గురువు అవ్వాలంటే పుట్టుకతోనే గురువు అవ్వలేడు ఎవడు.
అవునవును.
ఎవరైనా మీరు కూడా యాంకర్ అయినారు, పుట్టుకతోనే యాంకర్ అయ్యి వచ్చినారా? నేను ఎలాగైనా యాంకర్ అవ్వాలనుకున్నాను, ఆ అవతల ట్రై దాని గురించి ఆలోచన పదే పదే చేసేగలిగి యాంకర్ సీట్లు తీసుకొచ్చి కూర్చొని పెట్టేసి, అంతే కారణం.
లేదు. ఓకే.
గురువు అవ్వాలనుకున్నాను నేను ఫస్ట్ అనుకోలే, నాకు ట్రైనింగ్ ఇచ్చింది, కష్టపడ్డా కష్టం ఇచ్చింది, బాధలు పడ్డా బాధలు ఇచ్చింది, తర్వాత సులభ మార్గం అన్నాను, సులభ మార్గంలో వచ్చింది. అంటే నాకు తిరిగినే నన్ను గురుస్థానం అని ఇచ్చింది. అంటే నేను కూడా 7 మంది గురువుల దగ్గర తిరిగాను కదా, ఒక్కొక్క గురువు దగ్గర తిరిగాను, ఎంతెంత ఖర్చు పెట్టానని కూడా ఎన్నో వీడియోలో చెప్పాను కదా. ఇవ్వడానికి సిద్ధపడ్డాను నేను, కానీ ఎలాగైనా నేర్చుకోవాలి, ఎలాగైనా సులభంగా సంపాదించుకోవాలి. పట్టుకొచ్చేసింది, నా మైండ్ పాజిటివ్గా వచ్చింది, ఆ ఆలోచన విధానాన్ని మార్చింది.
ఓకే.
ఆటోమేటిక్ గురుస్థానం కూడా ఇచ్చింది కదా నాకు. ఈరోజు నా దగ్గర ఎంతమంది బ్లెస్సింగ్ తీసుకుంటుంటారు, నా పేరు తెలుసుకుంటేనే పనులు అయిపోతున్నది అని చెప్తున్నారు. సార్ మీ పేరు తెలుసుకుంటే పని అయిపోయింది సార్ నాకు.
ఓకే.
ఎలా ఇదంతా ఎలా వచ్చింది? ఓన్లీ మైండ్, మన మైండ్ పవర్. అలాగనే ఆ 3 కోరికలు తీసుకుని 6 సార్లు చెప్పి ధ్యానంలో ఊహించుకుంటే ఇలా 21 రోజులు చేయాలి. ఎన్ని రోజులు చేయాలి?
20.
ఆ 369 Technique చేసేవాళ్ళు 21 డేస్ 21 రోజులు చేయాలి. 3 కోరికలు తీసుకోండి, ఒక్కొక్క కోరికనే 6 సార్లు చెప్పండి, ఒక 18 నిమిషాలు అంటే కూడితే 9 వస్తుంది.
ఓకే.
18 నిమిషాలు కానీ లేదా చిన్న కోరికలు అయితే 9 నిమిషాలు కూడా ధ్యానం చేయొచ్చు. 18 నిమిషాలు కానీ ధ్యానంలో ఊహించుకోండి. ఇలా 21 రోజులు చేయాలి. ఎన్ని రోజులు చేయాలి?
21 రోజు.
21 రోజులు కానీ చేస్తే ఆ 3 కోరికలు సింపుల్గా నెరవేరబడుతుంది. దీనికంతా కారణం ఈ మైండ్ ఒకటి ఉంది, నెగిటివ్ ఆలోచనతో చేయకూడదు, ఓన్లీ పాజిటివ్ థింకింగ్తో. ఓకేనా?
ఓకే అండి.
ఇలా చేయండి. సులభంగా దేనికైనా వాడుకోవచ్చు అండి. దీనికిదా ప్రత్యేకత వాడాలని ఏం లేదు, నువ్వు దేనికైనా వాడుకోవచ్చు ఆ 369.
Okay.
ఓకేనా? వాడుకోండి. ఈరోజు అఫర్మేషన్, నేను చాలా సులభంగా 369 Technique ద్వారా నేను 3 కోరికలు ఎంచుకొని చాలా సులభంగా 3 కోరికలు నెరవేర్చుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you.
Thank you sir. Thank you.